It's really very very bad experience అండి, నిజంగా చెప్తున్నా. tiryaniwaterfalls అని చెప్పి మనకి మంద మంచిర్యాల, మందమరి చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. సో చాలా ఫేమస్, అంటే క్రిస్టల్ క్లియర్ వాటర్ కూడా ఉంటాయి. నాకు బ్యాక్గ్రౌండ్ లో ఉన్నది అదే. సో దీనికి ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు అండి, పర్ పర్సన్ కి ఫిఫ్టీ. ఒకవేళ మీరు బైక్ తెచ్చుకున్నట్లయితే ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. కార్ ఇక్కడ దాకా రావడానికి ఫిఫ్టీ రూపీస్ అయితే వసూలు చేస్తున్నారు. బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పి ఎందుకన్నా అంటే, ఎవరైనా సరే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేది ఎందుకు? దాంట్లో కాస్త చిల్ అయిదామని చెప్పి, ఆ స్నానం చేద్దామని చెప్పి ఆ వాటర్ కి. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత టోటల్ గా అసలు వాటర్ లోకి వెళ్ళనివ్వట్లేదు, జస్ట్ ఫొటోస్ పర్పస్. అంటే ఇది ఏమైనా పెద్ద సినిమానా ముందర దిగబడి ఫోటోలు దిగడానికి? సంతోషం ఎట్లా రావాలి? యాభై యాభై రూపాయలు తీసుకుంటారు మనిషికి. నన్ను అడిగితే రాకపోవడం బెటర్, ఇక్కడికి వేస్ట్. జస్ట్ ఈ పిక్చర్ కోసం వచ్చేది మనం, అవసరం లేదు. వీలైనంత మందికి వీడియో షేర్ చేయండి. అందరూ ప్రెజర్ పెడితే అక్కడ ఎవరైతే యాభై రూపాయలు ఎంట్రీలో తీసుకుంటారో వాళ్ళ మీద ప్రెజర్ పెట్టినట్లయితే ప్రతి ఒక్కరు ఆ యాభై రూపాయలు కూడా తీసుకోవాలి. సో ఇక్కడ ఫ్రీగా వచ్చి అయితే విజిట్ చేయొచ్చు, ఫ్రీగా వచ్చి విజిట్ చేయొచ్చు. కానీ మరీ యాభై రూపాయలు ఇచ్చి ఏదో సినిమా చూసినట్టు నార్మల్ గా వచ్చి చూసి వెళ్ళిపోతే పెద్ద ప్రయోజనం అయితే లేదు. సో వీలైనంత మందికి అయితే వీడియో షేర్ చేయండి.
ఇంకొక విషయం ఏంటంటే మనకి కాళేశ్వరంలో అయినా సరే, అడా ప్రాజెక్ట్లో అయినా సరే జస్ట్ యాభై రూపాయలకైతే బోటింగ్ ఉంటుంది. వాళ్ళు మనకి లైఫ్ జాకెట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ యాభై రూపాయలు ఎలాగే తీసుకుంటున్నారు, ఇంకా యాభై కలిపి లైఫ్ జాకెట్ ప్రొవైడ్ చేసినా మంచిగా ఉంటుంది. అప్పుడు వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా అండ్ సేఫ్గా అయితే నీళ్ళలో దిగచ్చు, ఎవరికి ఎలాంటి ప్రమాదం అయితే జరగదు. Please leave a comment what is your opinions and this video is share to your family and friends. If you want this type of videos, please do subscribe.